చెప్పండి అక్క నువ్వు ఇప్పుడే చెప్పద్దు లేదు లేక ఎవరికి చెప్పను లేక నాకు కొంత అర్థం అవుతా ఉంది అక్క ఊరికి పోటీ చేయమని అడుగుతున్నారు వాళ్ళు ఇప్పుడు అదే అది నాకు అర్థమైంది అక్క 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 అది ఎట్టుంటది అనేది నాకు తెలియదు తెలీదు వాళ్ళు సర్వే పళ్ళు అడిగితే మాకు సర్వే పళ్ళు వద్దని చెప్పాము ఎందుకంటే ఈ లో రాదు కదా అవునక్క అవునక్క సో వాళ్ళు అప్పుడు కోవ్వురు తీసుకోమని చెప్పారు మనమైతే ఇంకా వాళ్ళు వెనక పడే ఉన్నారు మమ్మల్ని వదలటం లేదు ఎవరు రోజు ఇంటికి వస్తారు ఫోన్ల మీద ఉన్నారు నాకు కూడా ఇష్టం లేదు మారడం అసలా ఫస్ట్ నుంచి నాకు ఈ పాట ఇష్టము దానివల్ల కానీ మరీ వాళ్ళు ఈ మాదిరి చేసేటప్పుడు అన్నని కన్విన్స్ చేయలేకుండా అన్న ఒకటే మాట్లాడుతున్నారు అంటే నాకు ఇంత అవమానం జరిగినా మళ్ళీ నువ్వు దానికోలే ఉండమంటావా నేను అన్నారు సరే గమకా అని చెప్పాను అంత చేతగా తనంగా నేను ఎందుకు ఉండాను నాకేమి రాజకీయం అవసరం లేదు పోటీ చేస్తా నేను గెలిస్తే గెలిస్తా ఓడిపోతే ఓడిపోతా తర్వాత గా అయిపోతా నేను అంతేగాని పోటీ చేయకుండా నేను ఉండను అంటున్నాడు ఆయన సో అది ఇప్పుడు జరుగుతుండేది సో ఇప్పుడు వీళ్ళేమో అందరూ బట్టి నాకు నా నాకొద్దులే ఉత్తి ఎంపీ ఎలక్షన్ చేసుకోండి అంటే లేదు అక్కడ దినేష్ కి తక్కువ ఉంది మైనస్ ఉన్నాడు మీరైతే మీరైతే ప్లస్ అవుతుంది పట్టుకొని ఉన్నారు వాళ్ళు అక్కడ ఊరే తీసుకోండి అని చెప్పి చెప్తున్నారు కానీ వీడి మీద ఇంకా వ్యతిరేకతుంది కదా ఆ ప్రతాప్ని అసలు ఎవరు ఓట్లు ఒకసారి ఊరికే నీకు ఒకసారి చెప్తామని ప్రసన్ అన్న అనే తలకే నాకు కూడా ఇదిగా ఇంట్లో వాళ్ళం అందరం ఇంట్లో వాళ్ళం అదే కానీ ఇంకా అయిపోతాయి మళ్ళీ అన్నకు కూడా ఏంటంటే టీడీపీ లో వెళ్తున్నాం కాబట్టి అటు వైఎస్ఆర్ వాళ్ళు కూడా ప్రెషర్ గానే ఉంటది ప్లస్ ఎక్కడో ఆత్మకూర్లు అయితే ఒక పదివేలు కూడా మెజార్టీ రాదు తగ్గద్ది ఎందుకంటే విక్రమ్ బాగా చేస్తున్నాడు రామ్ నారాయణ అన్న పోయినా కూడా ప్రాబ్లం అవుతుంది ఉదయగిరి బానే ఉంది ఉదయగిరి బాగుంది టీడీపీకి అది కూడా బాగుంది కందుకూరు కూడా ఇప్పుడు ఆ పిల్లలు ఎవరో పెట్టారు ఇది నేను ఇంత మాట్లాడుతా ఉన్నప్పుడు వాళ్ళు కందుకూరు కూడా అనౌన్స్ చేసారు ఇంకా నా వెనకాల కూడా వదిలేసా నేను మధ్యస్థంగా ఏం చెప్పలేను ఇద్దరు నాకు కావాల మీరు అన్న ఇద్దరు కావాలి కదా ఈ మధ్య ఈ మధ్య ఏంటంటే నేను కూడా కొంచెం అన్నకు దూరంగానే ఉన్నానక్క చూస్తుంటారా వీడియో కదా అదే కదా ప్రతి అందరికి మామూలు అవి ఉంటాయి కనీ అక్క మాకు ఎప్పుడు పెద్దగా అక్క మేము పోయి తిరిగేది చేసేది అన్న గెలుపు కోసం గట్టిగా కృషి చేసేవాళ్ళము అన్ని ఉండేదక్క లాస్ట్ రాహిన్ కూడా తిరిగాడు కన్న కోసం ప్రసన్న కోసం ఇది చెప్పకు రాజేంద్ర ఇప్పుడే నేను ఇంకా కన్ఫర్మ్ కూడా చేసుకోవాలి మేమైతే ఇంకా యాక్సెప్ట్ కూడా చేయలేదు దానికి వాళ్ళు వాళ్ళు చెప్తా ఉంటే ఇదే చెప్పాను నేను బంధువులు కదా అది ఇది అని అంటే కూడా అదే చెప్ప లేదమ్మా నువ్వు గెలుస్తావు అంటాడు ఆయన గెలవనని కాదు అదేలేండి నాకు ఇష్టం లేదు సర్వేపల్లె పోయేయడము అవును మరి డైరెక్ట్ కదా వద్దు వద్దు చెప్పాను అంటే ఇంకా అంటే ఆయనకి టికెట్ ఇవ్వనే చెప్పారు లేవాళ్ళు ఆయనకి ఇవ్వట్లేదు అందుకని చెప్పి సర్వే పల్లి తీసుకోమనే చెప్పారు అవును ఎవరు లేకపోతే ఆయనకి ఇస్తారు కదా పాపం అంతే కదా అంతే కదా సరే రాజేంద్ర